అన్నీ ఉన్న ఇస్తరాకు అణిగి మణిగి ఉంటుంది. ఏమీ లేని ఇస్తరాకే కదండి ఎగిరెగిరి పడుతుంది అన్న మన పెద్దవాళ్ళు సామెత ఇప్పుడు మన జనరేషన్కి ఎంతవరకు వర్తిస్తుందో మీరే చెప్పండి. ఏంటంటే నేను ఒకప్పుడు అనుకునేదాన్నండి, కొంతమందికే దేవుడు బాగా డబ్బిచ్చేసి కొంతమందిని ఎందుకు మిడిల్ క్లాస్లో మనలాంటి వాళ్ళని పుట్టిస్తారా అని చెప్పేసి. ఎప్పుడూ చిన్నప్పుడు ఎక్కువగా ఆ క్వశ్చన్ ఉండేది. ప్రతి ఒక్కరిని డబ్బున్న వాళ్ళగా పుట్టించేయొచ్చు కదా, అందరూ హ్యాపీగా ఉంటారు అన్నట్టు అనిపించేదండి. ఏంటంటే డబ్బున్న వాడికి ఇంకా డబ్బు వచ్చినా పర్లేదు, కానీ మన మిడిల్ క్లాస్ వాళ్ళకి మాత్రం కొంచెం కాకపోయినా కొంచెమన్నా డబ్బు ఎక్కువ సంపాదన ఉందే అనుకో, వాళ్ళకున్నంత గర్వం తల పొగరు ఎవరికీ ఉండదు అనిపిస్తుందండి నాకు. ఉన్నట్టు ఉండి వచ్చి పడే సిరి కదా, అలాగే అనిపిస్తుందేమో. పెద్దవాళ్ళు అంటారు కదా, సిరి వచ్చి పడితే అలాగే అవుతుందని చెప్పేసి, అంతే అనిపిస్తుందండి ఈ రోజుల్లో వచ్చేసి. డబ్బేంటంటే ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళకి ఏది ఉండదు, మధ్యలో వచ్చే వాళ్ళకి ఘరానా అలాగే వస్తుంది, పొగరు అలాగే వస్తుంది. ఒకళ్ళంటే లెక్క ఉండదు, అయిన వాళ్ళ మీద గౌరవం ఉండదు. ఇదైతే ఎంతవరకు వర్తిస్తుందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇక ఇక్కడైతే పిల్లలు బ్రెడ్ అడిగితే బ్రెడ్ కాల్చిస్తున్నాను. అదేవిధంగా పనంతా కంప్లీట్ చేసేసుకున్నానండి. నిన్న బంగాళదుంప చేశాను కదా, ఆ కర్రీయే ఉందన్నమాట. నిన్న బాగాలేక అసలు ఫుడ్డే తినలేదు, ఇక అదే ఈ పూటకుంది. పిల్లలకైతే జ్వరం వచ్చిందండి, అందుకని చెప్పేసి నేను ఇక్కడ బ్రెడ్ కాల్చిచ్చేస్తున్నాను. ఎప్పుడు బ్రెడ్ పెట్టనండి, ఎప్పుడైనా బాగాలేకపోతే ఈ విధంగా కాల్చిస్తానన్నమాట. అదేవిధంగా పిల్లలకైతే బ్రెడ్ కాల్చిచ్చేసి ఇక్కడ నేను కాఫీ పెట్టుకుందామని అనుకుంటున్నాను. పనంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కాఫీ తాగేసి ఈ విధంగా అయితే నేను రాత్రి అన్నం వండానండి, అదైతే తినలేదనమాట. ఇక అది వేడి చేసుకొని తినేస్తున్నాను. ఒక housewife గా ఇంతే కదండి, మనకి మిగిలిపోయిన అన్నము ఇది వేస్ట్ అయితే మళ్ళీ సంపాదించాలంటే చాలా కష్టం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి.